నమస్తే అందరికీ, గీతా జయంతి శుభాకాంక్షలు. మన విశ్వాస్ వాల్ యూట్యూబ్ ఛానల్లో ఇక్కడ నుంచి రెగ్యులర్గా కంటెంట్ క్రియేట్ చేయాలని చెప్పి ఈ రోజుని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నిన్న నేను ఒక చాలా హ్యాపీ మూమెంట్గా ఫీల్ అయ్యే ఒక విషయం జరిగింది. రాయలసీమ స్థాయిలో కవితా గానం ఏర్పాటు చేయడం జరిగింది అనంతపూర్లో, డల్లాస్ ఏరియా రాయలసీమ అసోసియేషన్ వారి సౌజన్యంతో. సో అక్కడ నేను హాజరవడం జరిగింది. దానికోసం నేను మార్కాపురం చెన్నకేశవ స్వామి ఆలయం విశిష్టతను తెలియజేసేలాగా ఒక కవితను రాయడం, అక్కడ వినిపించడం జరిగింది. ఆ కార్యక్రమం యొక్క ఒరిజినల్ వీడియోస్ నాకు అందగానే మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను. అక్కడ నేను వినిపించిన ఆ కవితా గేయాన్ని మీతో పంచుకోవడం కోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఆ కవితను ఇప్పుడు మీకు వినిపిస్తాను. శీర్షిక: మార్కాపురపు చెన్న మహిసుప్రవర్ణ. గుండికా గంగ తెచ్చి నిండుగా చిత్తమిచ్చి పాహియని పలికెనట కుంజరమొకటి. కృతమునకు ముందుగా గజారణ్యము ప్రీతిగా మార్కండేయుడి మొరను మన్నింప మహిసుప్రవర్ణుడై వెలిసే చెన్నుడిచట. సురుల వెతలు తీర్చగా కేశి సంహారం, కోరి కొలిచిన మారికా జంటకు కనుల పంటగా కేశవుడి సాక్షాత్కారం. మలిదేవుడి ఓటమి, బ్రహ్మనాయుడి చెలిమి, పరమపురుషాయని మొక్కిన చాలు, పోరు నడపగ పెక్కు బలమైన వాడు. 10 అవతారములు పదిలముగా వెలుగు, మూల విరాట్టుకు జతకూడి మకర తోరణం. నాదమైనవాడు నాదమైనవాడు, నిర్వికార నీలమైనవాడు, స్వర్గ సోపానమై పలికే శంకుచక్రముల తోడ. వజ్రధారికి రాజ్యమిచ్చి ఇలజనులకు వరమునిచ్చి పతిచంతన కొలువుదీరే పాలమున్నీటి పడతి. రాయల వంశీయుల కొంగు బంగారమై విజయనగర వైభవముకు మేలిరత్నమై ఉద్దండ కేశవుడి విజయధ్వజమై నిలిచే 130 అడుగుల గాలిగోపురం. మార్గశిరమున ముక్తి సాకారముగా చేరి చంద్రుడి పాదాల పూయినట దినకరుడు. యజ్ఞ ఫలమునిచ్చువాడు, యజ్ఞమే తానైనవాడు, షోడశ భుజములతోడ సుదర్శన నారసింహుడు ఏకశిలగా నిలిచి అభయమునిచ్చు. శకునముల జూచి భీతిల్లు జనులు, శకునముల జూచి భీతిల్లు జనులు, వెండి బంగారు బల్లులు తాకి సంతసమగు. తెర అడ్డుగా కట్టి అగ్రజుని ఉలి ఆటను పట్టి అసలుకు సిసలుగా తమ్ముడొక రాయిని మొలిచి ఏకతీరుగా నిలిపెనిచట అన్నదమ్ముల స్తూపాలు, సరితూగి వెలిగెనట నాటి శిల్పుల పాటవాలు.
ఋషుల వాక్యమై, వైష్ణవ మర్మమై, చైత్రశుద్ధ చతుర్దశిన బ్రహ్మోత్సవాలట. వెండి రథమెక్కి తిరుగు ఘనకేశవుడు, గరుడనెక్కి మనల పాలించు విభుడు. బలి బలిరే చెన్నాయని దోసిలొగ్గిన చాలు, నల్లమల చెలికాడై నిలబడనదిగో నిక్కమైన దేవుడు. పొర్లు దండాలు నీకు, పుట్టెంట్రుకలు నీకు, ఇంత కథను నాకు తెలుప ఇలవెలిసిన నీకు, ఏటేటా భత్యమిచ్చి ఎరుకగ పలికెద శరణు కేశవ శరణు శరణు. ఈ కవితను అక్కడ సమర్పించడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్కడ ఆర్గనైజర్స్ కూడా చాలామంది మెచ్చుకోవడం జరిగింది. అవకాశాన్ని ఇచ్చిన హరినాథ్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much. అందరికీ మరొకసారి గీతా జయంతి శుభాకాంక్షలు.